వచ్చేసి అయితే చీకట్లో దీని ఒరిజినల్ నేమ్ అయితే చెప్పకూడదు కాబట్టి మేమైతే నల్లకాయలు లేదా బంగారు కాయలు అని అయితే అంటాం. ఈ పచ్చడి అయితే ఇప్పుడు చేస్తున్నా. పొద్దుగాల అయితే దీని పేరు చెప్తాను కానీ, ఎందుకంటే మా అమ్మ అయితే చెప్పేది పేరు పిలవద్దు అని, అందుకని మేమైతే మామూలుగా వాడాల్సి వస్తే ఉసిరికాయ ఉసిరికాయ అని అనము. బై మిస్టేక్లో మళ్ళీ వచ్చేసింది నల్లకాయలు లేదా బంగారు కాయలు. ఈ పచ్చడి అయితే చేద్దాం. మంచిగా నూనెలో వేసి మంచిగా కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మంచిగా ఉడకాలి కాయలు అనేది.
Daily vlog.
ఇవైతే మంచిగా ఉడుకుతున్నాయి. చిన్న మంట పెట్టుకొని కొంచెం ఎక్కువసేపు ఉడికించుకుంటే వాటర్ అనేది పోయి పచ్చడి మంచిగా నిల్వ ఉంటుంది. ఇంకా కావాలి మనకు ఉడికితే మంచిగా తెలిసిపోతుంది. ఇలా అనగానే ఇంకా మెత్తగా అయింది, మంచిగా ఉడికినాయి. ఇవైతే ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోనే పోపు వేసుకుందాం. కొంచెం ఒట్టిమిరపకాయలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి ఎల్లిపాయ ముద్దను కూడా వేసి వేయించుకుందాం. కొంచెం కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం నూనె చల్లారినాకనే కారం అయితే వేద్దాం. అలా అయితే పచ్చడి మంచిగా రంగు మారకుండా ఉంటుంది. దీనిగా ఆఫ్ చేసుకుందాం. మంచిగా అది చల్లారేసరికి అది కూడా మంచిగా కలర్ వచ్చేసింది ఎల్లిపాయ. లాస్ట్లో కొంచెం పసుపు వేసుకున్నా. ఇది మొత్తం చల్లారని మొత్తం చల్లారింది. ఇప్పుడు దీనికి సరిపడా కారం అయితే వేసుకుందాం. రెండు మూడు నాలుగు చెంచాలు అయితే వేసిన.
ఇది వచ్చేసి కొంచెం ఆవాలు, జీలకర్ర మెంతుల పొడి, రెండు చెంచాల ఉప్పు వేద్దాం. వేసి నిమ్మరసం కూడా పోద్దాం. నిమ్మరసం పోస్తే ఉసిరికాయ పచ్చడి అనేది మంచిగా రసం అంతా ముక్కలే పట్టుకొని ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కొంతమంది అయితే చింతపండు రసం పోస్తారంట, కానీ మేమైతే ఎప్పుడైనా నిమ్మరసమే పోస్తాం. నిషాన్ మొత్తం వేసిన, ఆ ప్లేట్లు ఉన్న జీలకర్ర మెంతుల పొడి మొత్తం వేసేసిన. మంచిగా కలుపుకున్నాక ఈ ముక్కలను కూడా వేద్దాం. చెప్పరా. పచ్చడి అయితే రెడీ అయింది. ఇది రెండు మూడు రోజుల వరకు మంచిగా మక్కినట్టయితే కాయలకంతా ఉప్పు కారం పట్టి ముక్క కూడా తినడానికి మంచిగా ఉంటుంది. పచ్చడి ఈ విధంగా చేసుకున్నట్టయితే చాలా రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. పచ్చికారం కూడా వేసి చేసుకోవచ్చు. పచ్చికారం నువ్వులు అది కూడా ఎలా చేయాలో నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి.